హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ నా ఛానల్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేసే ప్రతి వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. ఈ రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని ఆ దేవుడి దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఎలాంటి ఫీలింగ్స్ తోటి ఉన్నారు, వారి గురించి అయితే చెప్పుకుందాము. ఒక 5 కార్డ్స్ అయితే తీద్దామండి. కార్డ్స్ అయితే నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. 1 2 3 4 5. ఈ కార్డ్స్ పక్కన పెట్టేసి రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. కార్డ్స్ అయితే డెవిల్ కార్డ్ వచ్చిందండి, లవర్స్ కార్డ్ వచ్చింది, 6 ఆఫ్ పెంటికల్స్ కప్ వచ్చింది, the magician వచ్చింది, 3 ఆఫ్ కప్స్ వచ్చింది, 2 ఆఫ్ కప్స్ వచ్చింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మీ పర్సన్ అయితే కావాలనే వెళ్ళారండి. తను మీ పర్సన్ ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్న పర్సన్. తను కావాలనే ఈ నెగిటివ్ సిచ్యువేషన్ ఉన్న పర్సన్స్ తోటి వాళ్ళు ఇంప్రెస్ చేయడం వల్ల మీ పర్సన్ కూడా మీ దగ్గర నుండి మీకు నమ్మక ద్రోహము, హార్ట్ బ్రేక్ అనేది చేసి తను థర్డ్ పార్టీని మ్యానిపులేట్ చేసి తన లైఫ్లోకి మీ దగ్గర ఎఫర్ట్స్ లేవు, ఎమోషన్స్ లేవు, మీరు బ్యాడు, మీరు తనని సరిగా చూసుకోరు, మీ నుంచి తనకి ఎలాంటి ప్రాఫిట్ లేదు, మీరు తనని హెరాస్మెంట్ చేస్తారని మీ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ దగ్గర మ్యానిపులేట్ అనేది చేసేసి థర్డ్ పార్టీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే ఎంట్రీ ఇచ్చాడండి. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే మీరేమో ఇలా మీ పర్సన్కి కప్ ఆఫర్ చేస్తే మీ పర్సన్ ఏమో థర్డ్ పార్టీకి ఇలా కప్ ఆఫర్ చేస్తూ చాలా సెలబ్రేషన్ అయితే చేసుకోవడము, వాళ్ళతోటి ఎంజాయ్ చేయడము, ఇలా లవ్ ఆఫర్ చేయడం అయితే చేశారండి. థర్డ్ పార్టీని మీ పర్సన్ ఒక క్వీన్ లాగా, కింగ్ లాగా అయితే ఇమాజిన్ అయితే చేసుకున్నారు. వారి దగ్గర అంటే మీకంటే ఎక్కువ హ్యాపీనెస్ అనేది థర్డ్ పార్టీలో ఉంటుందని మీ పర్సన్ అయితే అక్కడికి వెళ్ళడం అనేది అయితే జరిగిందండి. థర్డ్ పార్టీ తనకి ఫుల్ఫిల్ అనేది తనతో ఉంటే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, మీతోటి ఉంటే తన లైఫ్కు అన్ని లోటుగా ఉంటాయని ఇక్కడికంటే బెటర్ లైఫ్ ఉంటుందని థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకున్నారండి. తను కావాలనే మిమ్మల్ని ఇలాంటి మీకైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది చేసేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడము అయితే జరిగిందండి. కావాలని మిమ్మల్ని చాలా మానసిక వేదనకు హార్ట్ బ్రేక్ అనేది చేసి మీకైతే అన్ని విధాలుగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా నష్టం చేసి మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారండి. మీకు కావాలనే మీ పర్సన్ అయితే ఇలాంటి సిచ్యువేషన్ అయితే కలిగించారండి. తను పెద్ద క్రియేటర్ అండి. అంటే మీ గురించి థర్డ్ పార్టీ దగ్గర చాలా మ్యానిపులేట్ చేసేసి తన వల్ల నాకు హార్ట్ బ్రేక్ అయింది, నన్ను సరిగా చూసుకోదు, నన్నే హింస పెడుతుంది అనే లెక్కన అయితే తనని చాలా అంటే ఎన్ని విధాలుగా ఇవ్వాలో అన్ని విధాలుగా థర్డ్ పర్సన్కి ఇచ్చేసి, నేను ఇంత చక్కగా కూడా నేను నీ దగ్గర ఎన్ని పెట్టాను ఎఫర్ట్స్ తన దగ్గర కూడా పెట్టాను అని అయితే మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీని ఇంప్రెస్ చేశారండి. ఇంప్రెస్ చేసేసి మీకు పెట్టాల్సిన మీ బాండింగ్లో ఇవ్వాల్సిన ఎఫర్ట్స్ అన్నీ తనైతే థర్డ్ పర్సన్ దగ్గర చూపెట్టడం అనేది అయితే జరిగిందండి. మీకైతే చాలా నమ్మక ద్రోహం అనేది చేశారు మీ పర్సను. చాలా నమ్మక ద్రోహం అనేది చేసేసి మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు. అక్కడైతే చాలా సెలబ్రేషన్స్, హ్యాపీ అంతా ఉంటుందని మీకైతే నమ్మక ద్రోహం అనేది చేసి వెళ్ళారు. ఇప్పుడు అక్కడ చాలా ఎంజాయ్గా అనిపిస్తుంది అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. కానీ మళ్ళీ నాకే హార్ట్ బ్రేక్ అవుతుంది అని అంటున్నారు. చూద్దాం కార్డ్స్ తీసి. యూనివర్స్ వారి యొక్క పర్సన్కి మళ్ళీ హార్ట్ బ్రేక్ అయిందని ఎందుకు అంటున్నారు? ఒక 5 కార్డ్స్లో తీసి క్లారిఫికేషన్ అనేది చేద్దాం. 1 2 3 4 5. థర్డ్ పర్సన్ దగ్గర కూడా తనకి హార్ట్ బ్రేక్ అయిందని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. అక్కడనంట థర్డ్ పర్సను తనని యుద్ధం అనేది చేపిస్తుందంట. చేపించి చాలా ఇబ్బందిగా అనిపిస్తుందట. తను ఒక క్వీన్ లాగా ఫీల్ అవుతుంది అంటున్నారు మీ పర్సను. వేసి తనని ఒక వర్క్ అనేది చేపిస్తుందంట. అందువల్ల హార్ట్ బ్రేక్ అయిందట. హార్ట్ బ్రేక్ అయ్యేసరికి తనకి మళ్ళీ మీ వైపు రావాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. అంటే మీ పర్సన్ మీ లైఫ్ నుండి థర్డ్ పర్సన్ లైఫ్లోకి, థర్డ్ పర్సన్ లైఫ్లో నుండి మీ లైఫ్లోకి జగిలింగ్ చేస్తారంట. ఒక ప్లేయర్ లాగా అటు ఇటు గేమ్స్ ఆడుకుంటూ ఉంటారంట. అంటే ఈ ఒడ్డు కాకపోతే ఆ ఒడ్డు, ఆ ఒడ్డు కాకుంటే ఈ ఒడ్డు అనే లెక్క జగిలింగ్ చేసుకుంటా తన అది తనకు కావాల్సిన ఎఫర్ట్స్ అన్నీ మీ దగ్గర నుంచి థర్డ్ పర్సన్ దగ్గర నుంచి రాబట్టుకుంటూ ఉంటారండి. పెద్ద బిగ్ మెజిషియన్ అండి. ఇలా చేస్తాను. ఇప్పుడు మళ్ళీ మీకైతే తనకి మళ్ళీ మీ వైపు మీతోటి రీయూనియన్ కావాలి, మళ్ళీ థర్డ్ పార్టీని చీటింగ్ చేసి మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందండి. మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. అంటే మీ పర్సన్ మీతోటి అది కంప్లీట్గా ఉండిపోరు, థర్డ్ పర్సన్ తోటి కంప్లీట్గా ఉండరు. అంటే తను జగిల్ చేసుకుంటూ ఉంటారన్నమాట. తనకి తన అది సుఖం అనేది ముఖ్యం. తన సెల్ఫిష్నెస్ అనేది, తనకి ఎలాంటి ఇబ్బంది అనేది కలగద్దు, మీ నుంచి కానీ థర్డ్ పార్టీ నుంచి కానీ. మీ దగ్గరికి వచ్చేమో థర్డ్ పార్టీ మంచిది కాదు, థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళేమో మీరు మంచి వాళ్ళు కారని మీ పర్సన్ అయితే ఇలా మెజిషియన్ లాగా మంచిగా గేమ్స్ ఆడుకుంటానైతే ఉంటారండి. మైండ్ గేమ్లు ఆడుకుంటూ ఉంటారు. తను పెద్ద మ్యానిపులేటర్ అండి స్టోరీలు చెప్పడంలో. అది మీ దగ్గర ఎలాంటి ప్రాక్టికల్ వర్క్ అనేది ఉండదు, థర్డ్ పర్సన్ దగ్గర కూడా ఎలాంటి ప్రాక్టికల్ వర్క్ అనేది ఉండదు. కాకపోతే మీకు ఎఫర్ట్స్ అనేటివి ఇంకొంచెం అసలే పెట్టారు మీ పర్సన్, థర్డ్ పర్సన్కి కొంచెం పెడతారు. అందువల్ల థర్డ్ పర్సన్ ఓన్లీ తీసుకుంటుంది కానీ ఏమి ఇవ్వదు. ఇంకా మీరైనా ఎమోషన్స్, మనీ, మీరు ఇవ్వాల్సినవి అన్నీ ఇచ్చేసారు మీ పర్సన్కి. కానీ తను థర్డ్ పర్సన్ అయితే మంచిగా ఆల్వేస్ తీసుకురా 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 అనే టైప్ అండి. తీసేసుకొని మీ పర్సన్ వెళ్ళిపోయినా థర్డ్ పర్సన్ పెద్దగా ఫీల్ కాదు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ ఈ బాండింగ్ అనేది ఎట్లా అంటే శాశ్వతము కాదు. వాళ్ళు ఎలా అంటే ఇద్దరు పాలిటిక్స్ ప్లే చేసేవాళ్ళు కాబట్టి రాజకీయంలో శాశ్వత శత్రుత్వం ఉండదు, శాశ్వత మిత్రుత్వం ఉండదు అనేలాంటి పర్సన్స్ అండి. అంటే ఒకరికొకరు మనం ఏమన్నా అది పర్మనెంట్ బాండింగ్ మనది, యూజ్ it through out లాంటి బాండింగ్. మీ పర్సన్ అట్లనే ఫీల్ అవుతారు థర్డ్ పార్టీని, థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ అలానే ఫీల్ అవుతుంది. వాళ్ళు ఇద్దరు కలిసి మీకైతే చాలా హార్ట్ బ్రేక్, నమ్మక ద్రోహం అనేది చేశారు. తనకి ఇప్పుడు థర్డ్ పర్సన్ దగ్గర తను ఏది తీసుకురమ్మంటే అది తీసుకురావాలండి. అక్కడ మీ పర్సన్కి అయితే యుద్ధం చేసినలాగా అయితే అనిపిస్తుందంట. అక్కడ యుద్ధ వీరునిలాగా పోరాటం అనేది చేయలేక, అక్కడ కష్టపడలేక, బానిస బ్రతుకులాగా బ్రతకలేక మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తాను అంటున్నారు. ఎందుకంటే మీరైతే మీరే బానిసలాగా తనకు అన్నీ చేసి పెడతారు కదా, ఇబ్బంది ఉండదు కదా. మంచిగా ఇక్కడ ఉంటే మీ దగ్గర ఉంటే రాజు లాంటి పొజిషన్, అక్కడికి వెళితే బానిస లాంటి బ్రతుకు. ఇది అది బెటర్గా మీ దగ్గర ఉంటే బెటర్ పొజిషన్లో లేరా మీ సారు? అందుకని ఇలా అంటే మీ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఊహించుకోండి, అలాంటి సిచ్యువేషన్లో ఉంటారు కాబట్టి మళ్ళీ థర్డ్ పర్సన్ లైఫ్లో నుండి మీ లైఫ్లోకి రావాలి. మళ్ళీ మీ లైఫ్లో ఏదైనా వాల్యుబుల్ థింగ్స్ ఏ ఉన్నా కానీ మీరు ఈ సపరేషన్ పీరియడ్లో ఏదైనా పోగేసుకున్న సొమ్ము గిట్లా ఉంటుంది కదండి, అదంతా పట్టేసుకొని మళ్ళీ మీకు ఇక్కడ హార్ట్ బ్రేక్ కాగానే మీ సార్ మళ్ళీ మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కానీ ఇద్దరు వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ అదర్ థర్డ్ పార్టీని చూసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళకు అసలు రిలేషన్షిప్ బాండింగ్ మీద ఎలాంటి రెస్పాన్సిబిలిటీ, మరి వీళ్ళు మేము చూజ్ చేసుకుంటేనే మా లైఫ్లోకి వచ్చింది కదా, వీళ్ళని ఇలాంటి వీళ్ళతోటి ఇలాంటి మైండ్ గేమ్లు ఆడొద్దు కదా అనేటి వాల్యూస్, ఎథిక్స్, మోరల్స్ ఎలాంటివి లేవండి. ఎందుకంటే వాళ్ళు ఒక devilish energy, negative mind set ఉన్న పర్సన్స్ కాబట్టి, వెరీ బ్యాడ్ పర్సన్లు కాబట్టి వాళ్ళు ఇలాంటి ఎనర్జీలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అలా నమ్మక ద్రోహం చేసినా కూడా వాళ్ళే ఇతరులే వాళ్ళని చేశారు, మేమే మోసపోయాం, మేమే విక్టమ్లమని చెప్పుకునే పర్సన్స్ అండి మీ పర్సన్స్ అయితే. వెరీ బ్యాడ్ పర్సన్స్ అండి.
మళ్ళీ మీతోటైతే రీయూనియన్ కావాలని అయితే అంటున్నారు. మీ ఈ తోటి రిలేషన్ తోటి రీయూనియన్ కావాలి, మళ్ళీ మీతోటి కొత్తగా న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని మీ పర్సన్ అయితే అంటున్నారు. మళ్ళీ మా పర్సన్ దగ్గరికి వెళ్ళిపోతా అని కూడా అంటున్నారు. తను మీకు చేసిన దానికంట సారీ కూడా చెప్తారంట, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారంట, I'm very sorry అని కూడా అంటున్నారు. మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది your choice అండి. మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. త్వరలో నేను మీతో రీయూనియన్ అయితే అవుతాను అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. ఈ రీడింగ్ కనుక మీకు రిజనేట్ అయితే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఆల్ వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి very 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 thank you so much అండి. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతటితో నా ఈ రీడింగ్ను ముగిస్తున్నానండి. Thank you all of you once again. Thank you, thank you.
Personal reading కావాలంటే పైనున్న నెంబర్కి కాల్ చేయండి.